Good evening friends. నెల రోజుల తర్వాత నా గార్డెన్కి వచ్చాను. అంటే ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, పడిపోయాను మేడ మీదని. బెడ్ రెస్ట్ అన్నారు, త్రీ మంత్స్ అన్నారు. ఓ నెలళ్ళు మా పాప దగ్గర రెస్ట్ తీసుకుని వచ్చాను. ఇంకా ఉండలేకపోతున్నాను, మంచం అలా పడుకోవాలంటే కష్టంగా ఉంది. ఇగో చూడండి, నీళ్లు పోయమని పనమ్మాయికి చెప్పి వెళ్ళాను. ఏ పని లేదు, అంట్లు తోమడం, గదులు ఊడవడం అవన్నీ ఏం లేవు, ఒకటి నీళ్ళు పోయమ్మా అని తాళం ఇచ్చా. ఇగో దొండపాదు ఎలాగ ఎండిపోయిందో, తల్లి లేని పిల్లలు అయిపోయాయి పాపం. ఇగో నిగనిగలాడాల్సిన అరటి చూడండి, అదిగో వేపంతా ఎండిపోయింది. అయ్యో చూడండి, ఇదిగో అయ్యో ఘోరం. ఇదిగో బెండ, బెండకు కొంచెం చీడ కాదులేండి. ఇదిగో మందారం ఎలా అయిపోయిందో, ఇదిగో చూసారా, తల్ల వాలేసి అంటే నీళ్ళు లేవనే కదా అర్థం. రోజు పోస్తున్నానమ్మా అని అబద్ధాలు చెప్తారు ఈ పని వాళ్ళు. మన కర్మం అంతే. ఇదిగో చూడండి ఎలా వాలిపోయిందో కనకాంబరం కదా. ఇదిగో అయ్యో, ఇదిగో పాపం ఇది కూడా తల వాలేసేసింది చూడండి, ములక్కాడ. అయ్యో చూడండి ఎలా తలలు వాలేస్తున్నాయో. రోజు నీళ్ళు ఉంటే ఇలా ఉండవు కదా ఆ వర్షంలో. ఇదిగో తెలిసిపోతున్నాయి చూసారా వాడిపోయినట్టు. ఇదిగో ఇవి కూడా పాపం మిరప వచ్చింది. అదిగో ఆకులు, ఇదిగో తెలిసిపోతున్నాయిగా వేళ్ళాడుతున్నాయి ఆకులు. అయ్యయ్యో ఇంక మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. ఇందులో ఎన్ని చెట్లు వేసుకెళ్ళానో. అయ్యో దీనికి కాయలు ఉండేవి నేను వెళ్ళేటప్పుడు. ఇగో వంగ, అయ్యయ్యో కడుపు తరుక్కుపోతుంది చూస్తుంటే. ఇంకో పండిపోయిందంటే పాపం ఇది కూడా చచ్చిపోదామని రెడీగా ఉందన్నమాట. చూసారా పక్క వాళ్ళ ఇంట్లో ఏవో కబుర్లు, అవి కూడా ఇందులో రికార్డ్ అయిపోతున్నాయి.
ఆడ వీడియో వీడియో చూసాడు.
చూసారా? అయ్యయ్యో ఈ పాటికి మొగ్గలు రావాలి ఇవి. ఏదో కొంచెం మజ్జిగ నీళ్ళు పోసేదాన్ని కదా. ఇగో చూడండి, అయ్యో ఎండిపోయి, ఇగో అయ్యయ్యో వంకాయలు, అయ్యో నేను లేను కదా, అయ్యో మొత్తం పండిపోయాయి. అయ్యో ఒక విత్తనాలు గురించి ఏం చేయను. లాస్ట్ టైం విత్తనాలు కూడా ఇదిగో అయ్యయ్యో పండిపోయి, ఇగో తల్లి వాలేసేసి పండిపోయాయి. తెలిసిపోతుంది కదా, క్లియర్గా తెలుస్తుంది అసలు. అయ్యో చెట్లకు సంరక్షణ లేదని క్లియర్, ఇగో అలా పండిపోయాయో. అయ్యో అయ్యో బీన్స్ వచ్చింది, ఒక బీరకాయ కాసినట్టుంది తెలుస్తుంది. ఒకటి మనం లేం కదా, ఒకటే కాసింది. అదిగో ఇది చూసారా, వాడిపోతున్నాయి చూసే, వాడిపోయి కనబడతాయి మీకు.
కోపం కింద పడ్డా.
అదిగో దీని దోసకాయలు ఉండే వెళ్ళేటప్పుడు. ఇదిగో దీన్ని పొట్లకాయలు చూశాను. ఇదిగో లేను కదా, ఇదిగో పండిపోయింది పొట్లకాయ. వీటి నిండా పువ్వులు అవి ఉండేవి. ఇదిగో విత్తనాలు. అయ్యయ్యో అయ్యో తులసమ్మ ఎండిపోయింది. కింద చూసారా, నేను లేను కదా, తూడ్చే అమ్మాయి రాదు. ఇదిగో ఉసిరి. ఇవన్నీ మళ్ళీ ఎప్పుడవుతాయండి? అవ్వో ఇంకా ఇంకా నాకు మనసు విరిగిపోయింది చెట్ల మీద. ఇంకా నేను చెట్లు పెంచను తెలిసిపోతుంది నాకు, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా నాకు రోగం స్టార్ట్ అయింది కదా. పూర్వం అంత శ్రద్ధగా చేయలేను సర్వీసు. ఇదిగో సో ఇంకా పని వాళ్ళ మీద ఆధారపడాలి కాబట్టి అనవసరంగా వీటిని నేను చంపేసినట్లు అయిపోతుంది. ఏమంటారు? పెంచి వీటిని చంపే కన్నా పెంచకుండా ఉండడం ఎంత మంచి పని కదా. వా కాక ఆ కాకరకాయలు, ఆ కాకర చాలా మటుకు అదిగో పండిపోయి కింద రాలిపోయినట్టున్నాయి. అదిగో కనబడుతున్నాయా? అయ్యో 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 పండిపోయి పండిపోయి కింద రాలిపోయా, చెట్లు రాలిపోయినట్టున్నాయి చూసారా. నిమ్మ చెట్టు ఎలా ఎండిపోయిందో.
నేనా?
ఇదిగో నిమ్మ చెట్టు. అయ్యయ్యో ఇగో నారింజ, ఇదిగో నేరేడు తలవాలేసింది. ఇంకో దీనికి బోల్డు కాసేయండి. ఏమైందో, నెల్లు ఫుల్ పూలు ఉండేవి, రాలిపోయినట్టున్నాయి. క్లౌబీన్స్ ఇదిగో అయ్యయ్యో, అంతే, ఇంక మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు కదా, ఇప్పటికే చాలా మాట్లాడేశాను. అయ్యో, బొబ్బాస్కాయలు వెళ్ళేటప్పుడు బొబ్బాస్కాయలు ఎన్నో పండే, ఇదిగో పంటి కింద రాలి పడిపోయి చూసారా. ఛీ, పిల్లలు వదిలి తల్లి వెళ్ళిపోతే ఇదిగో ఇలాగే ఉంటారు పిల్లలు. వెళ్ళేటప్పుడు దీన్ని పిందెలు ఉండాలండి. ఇగో ఐదు ఆరు పిందెలు ఉండాలి. ఓ అయిపోయినట్టుంది, రాలిపోయినట్టున్నాయి. ఏ మాట కూడా గట్టిగా రావట్లేదు నాకు ఈ చెట్లు చూస్తుంటే, కళ్ళలో నీళ్లు అలా వచ్చేస్తుంది. ఇవి కొంచెం పర్వాలేదు, నేలలో ఉన్నాయి కదా అందుకని కొంచెం పర్వాలేదు. ఆ తొట్టెలో ఉన్నవి అన్యాయంగా చచ్చిపోయాయి. కొబ్బరి చూడండి ఎలా పాడైపోయిందో. ఇంకో టమాటా, దీని పరిస్థితి. ఈ తోట అంతా నేను ఎప్పుడు బాగు చేసుకోవాలండి, ఎటు ఎప్పుడు బాగుపడుతుంది? నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఇంకో తల్లవాలేసే చెట్లన్నీ మనం ఎంత బాగా చూసుకుంటాం పువ్వు పువ్వు అని. చూడండి, ఇది బాగానే ఉంది కాస్త, ఇది బాగానే ఉంది. నేను వర్షానికి నీళ్లు బాగా ఇది నాచుపట్టినట్టుంది. ఇంకో తెల్లవాలేసేసే పాప. అయ్యో, ఇదైతే చచ్చిపోయింది చామంతి. ఇగో ఎన్ని చామంతులు చచ్చిపోయాయో. సో ఎక్స్క్యూజ్ మీ. ఇదండి నా తోట పరిస్థితి. ఇప్పుడు నేను ఏం చేయను చెప్పండి. ఇంక నేను చచ్చిన ఒక కొత్తది ఒక్కటి ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా పెట్టను ఇంకా, అంతే. ఇలా ఇలా చూస్తూ నేను ఇంకా అస్తమానం వెళ్తూనే ఉండాలి కదా డాక్టర్ కోసం అని. వెళ్ళినప్పుడల్లా చెట్లు ఇలా చచ్చిపోతాయి. పెంచి చంపేసే కన్నా నోరు మూసుకుంటే మంచిది అనిపిస్తుంది నాకు. ఏమంటారు? ఇది ఇప్పుడిప్పుడే బాగుపడుతుందా ఇలా ఉన్నది? మీరే చెప్పండి ఫ్రెండ్స్, నా బాధను మీరే అర్థం చేసుకుంటారు. మనం ఎందుకంటే మనం గార్డెన్ ప్రేమికులం కదా, అందుకని మన బాధలు మనకే తెలుస్తాయి. ఉంటాను ఫ్రెండ్స్, ఇంక నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను నా తోట చూసుకుని. అదిగో ఘోరం, ఏదో పురుగు పట్టినట్టుంది, మనం లేం కదా, అన్నీ మొత్తం అంతా తినేసింది. ఇదిగో దీన్నే, ఇదిగో మళ్ళీ దీన్ని ఎప్పుడు బాగు చేసుకుంటానో నేను. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకెక్కువ మాట్లాడలేను. ఎక్కువ మాట్లాడితే నాకు ఇంక ఈ చెట్టు చూసి చెట్లు చూసి ఏడుపు వచ్చేస్తాను. Bye friends.